ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఇంటి దగ్గర తులసి చెట్టు ఏ దిక్కున పెట్టాలి? ముఖ్యంగా తులసి చెట్టు నిద్రపోతే ఏ రోజు తెచ్చి నాటుకోవాలి? తులసి చెట్టు బాగా గుబురుగా పెరగాలంటే ఏం చేయాలి? తులసి చెట్టు ఇంటి దగ్గర పెట్టుకుంటే ఏ ఏ నియమాల్ని పాటించాలి? ముఖ్యంగా మనం పూజ చేసేటువంటి తులసి చెట్టులో ఉన్నటువంటి తులసి దళాలను కోసి భగవంతుడికి సమర్పించవచ్చా? తులసి చెట్టుకు ఎరువు వేయవచ్చా? అదేవిధంగా తులసి చెట్టుకు ఏ ఏ రోజుల్లో నీళ్లు పోయాలి అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. మన ఇంటి ఆవరణలో ఎన్ని రకాల చెట్లు ఉన్నా ముఖ్యంగా తులసి చెట్టు తప్పకుండా ఉండాలి అని మనకు ఋషులు పెద్దలు చెప్పి ఉన్నారు. ప్రతి హిందువు కూడా ఇంటి ముందర బృందావనం ఏర్పాటు చేసుకొని చక్కగా తులసి చెట్టుని పెంచాలి. మా పూర్వీకులు ఎవరు ఇంటి దగ్గర బృందావనం పెట్టలేదు, తులసి పూజ చేయలేదు, మాకేమో తులసి చెట్టుని ఇంటి దగ్గర పెట్టుకొని చక్కగా పూజించాలని ఆసక్తిగా ఉంది, మేము చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా ఇంటి ముందర ఒక చిన్న బృందావనాన్ని ఏర్పాటు చేసుకొని అందులో తులసి చెట్టుని పెట్టుకోండి. ఎందుకంటే యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదశ్చ తులసిం త్వాం నమామ్యహం అన్నారు ఋషులు. తులసి చెట్టు వేర్లలో గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర మొదలైన పుణ్యనదులు ఉంటాయి. యన్మధ్యే సర్వదేవత, తులసి చెట్టు మధ్య భాగంలో సకల దేవతలు ఉంటారు. యదాగ్రే సర్వవేదశ్చ, తులసి ఆకుల్లో సకల వేదాలు సకల శాస్త్రాలు ఉంటాయి. కాబట్టి స్త్రీలు ఒక్క తులసి చెట్టుని పూజిస్తే ముక్కోటి దేవతల్ని పూజించినటువంటి ఫలితం కలుగుతుంది. ఇక్కడ ఇంకొక విషయం, మనం బృందావనంలో ఎప్పుడూ కూడా ఒక్క తులసి చెట్టును పెంచకూడదు, రెండు తులసి చెట్లు పెట్టుకోవాలి. ఒకటి లక్ష్మీ తులసి, రెండు కృష్ణ తులసి. లక్ష్మీ తులసి ఎలా ఉంటుంది గురువు గారు అంటే ఆకులు పచ్చగా ఉంటాయి, ఆ తులసి దళాలు కూడా పచ్చ రంగులో ఉంటాయి. దాన్ని లక్ష్మీ తులసి అని పిలుస్తారు. చాలా శుభప్రదమైనది. ఇక కృష్ణ తులసి లేదా విష్ణు తులసి అంటే తులసి చెట్టు నీలి రంగులో ఉంటుంది, కాస్త నల్లగా ఉంటుంది. తులసి దళాలు కూడా నీలి రంగులో నల్లగా ఉంటాయి అన్నమాట. అది కృష్ణ తులసి లేదా విష్ణు తులసి అని పిలుస్తారన్నమాట. లక్ష్మీనారాయణులనిద్దరినీ కూడా మనం కలిపి పూజించాలి. కాబట్టి బృందావనంలో లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు మొక్కల్ని కలిపి నాటండి. ఇక బృందావనం తులసి చెట్టు ఎటువైపు ఉండాలి అంటే సింహద్వారం ఉంటుంది కదా మన ఇంటికి, ఆ సింహద్వారానికి ఎదురుగా ఉంటే చాలా మంచిది.
ఈ తులసి చెట్టును మీరు తూర్పు వైపైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఉత్తరం వైపైనా పెట్టుకోవచ్చు. తూర్పుకి ఉత్తరానికి మధ్యలో ఉన్నటువంటి ఈశాన్యం మూలనైనా పెట్టుకోవచ్చు, లేకపోతే తూర్పుకు పడమరకు మధ్యలో ఉన్నటువంటి వాయువ్య భాగంలో కావచ్చు, పడమర దిక్కున కావచ్చు, మీరు బృందావనాన్ని ఏర్పాటు చేసుకొని పూజించడం చాలా మంచిది. కానీ ఆగ్నేయం దిక్కులో, అంటే మీ ఇంటికి ఆగ్నేయం ఉంటుంది కదా, ఆగ్నేయ దిక్కులో తులసి చెట్టును పెట్టకూడదు. దక్షిణం వైపు కూడా తులసి చెట్టును పెట్టకూడదు. నైరుతి భాగంలో కూడా తులసి చెట్టుని పెట్టి పూజించకూడదు. అంటే మామూలు తులసి చెట్లు దక్షిణం వైపున్నా నైరుతి వైపున్నా పర్వాలేదు. మనము బృందావనంలో తులసిని ఏర్పాటు చేసుకున్నట్లయితే తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ పడమర వైపు కానీ పెట్టుకోవాలి. లేకపోతే తూర్పుకి ఉత్తరానికి మధ్య భాగంలో కానీ ఉత్తరానికి పడమరకు మధ్య భాగంలో కానీ బృందావనాన్ని ఏర్పాటు చేసుకుంటే చాలా శుభప్రదం. ఇంటి ముందర మనం పూజించేటువంటి తులసి మొక్క నిద్రపోతే మళ్ళీ కొత్తది ఏ రోజు తెచ్చి పెట్టుకోవాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. చూడండి, ఇంటి దగ్గర తులసి మొక్క నిద్రపోతే, ఎండిపోయింది అనకూడదు, నిద్రపోతే మనం ఏం చేయాలి? పూర్తిగా నిద్రపోయే వరకు ఉండాలి. కాస్త చిగుర్లున్నా దాన్ని మనం తీసేయకూడదు, అది మహాపాపం. పూర్తిగా నిద్రపోయిన తర్వాత ఆ తులసి చెట్టును తీసేసి హోమంలో వాడుకోవచ్చు. లేకపోతే ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో మాత్రమే వేయాలి. ఎక్కడ పడితే అక్కడ పారవేయకూడదు. మళ్ళీ కొత్త తులసి మొక్కను ఎప్పుడు తెచ్చి పెట్టుకోవాలి అంటే శనివారం రోజు పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి వారాలు రెండు ఉన్నాయి. ఒకటి శనివారము, రెండు బుధవారము. చాలామందికి తెలియదు, మహావిష్ణువుకు బుధవారం అంటే చాలా ఇష్టం. కాబట్టి బుధవారం కావచ్చు, శనివారం కావచ్చు, మీరు తులసి మొక్కను తెచ్చి ఇంటి ముందర పెట్టుకోవడం చాలా మంచిది. లేకపోతే సోమవారము, గురువారం కూడా మీరు తులసి మొక్కను ఇంటి దగ్గర తెచ్చి నాటుకొనవచ్చును. ఇక ఆదివారము, మంగళవారము, శుక్రవారము ఇంటి దగ్గర తులసి మొక్కను నాటకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనం తులసి మొక్క నాటాలంటే వేరే చోటు నుండి దాన్ని తీసుకొని రావాలి కదా, అప్పుడు దాన్ని పెరికేస్తాం కదా, అది తప్పు. మనం ఆదివారము, మంగళవారము, శుక్రవారము తులసి దళాల్ని కోయకూడదు, తులసి చెట్టుని స్థానభ్రంశం చేయకూడదు. కాబట్టి బుధవారం కావచ్చు, శనివారం కావచ్చు, సోమవారం కావచ్చు, గురువారం కావచ్చు, వారంలో ఈ నాలుగు రోజుల్లో దుర్ముహూర్తం చూసుకొని ప్రాతకాలంలో అంటే ఉదయం తొమ్మిది గంటల లోపల తులసి మొక్కను నాటి నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. అమ్మా, మా ఇంటి దగ్గర చక్కగా నీవు ప్రకాశవంతంగా గుబురుగా పెరిగి మా ఇంటికి ఉన్నటువంటి సకల దోషములను, సకల కష్టములను తొలగించి మమ్మల్ని మా కుటుంబ సభ్యుల్ని అనుగ్రహించు తల్లి అని తులసి మాతకు నమస్కారం చేసుకోండి.
తులసి చెట్టు ఇంటి దగ్గర పెట్టుకుంటే ఏ ఏ నియమాల్ని పాటించాలి? నియమాలేం పెద్దగా లేవండి. తులసి మొక్కను స్త్రీలు ఋతుదోషం ఉన్నప్పుడు అంటే రజస్వలగా ఉన్నప్పుడు నాలుగు రోజులు ముట్టుకోకూడదు. ఐదవ రోజు స్నానం చేసి తులసి చెట్టుకు నీళ్లు పోయవచ్చు, తులసి చెట్టును పూజించవచ్చు, తులసిని ముట్టుకోవచ్చును. నాలుగు రోజులు తులసి చెట్టు దరిదాపుల్లోకి వెళ్ళకూడదు. అదేవిధంగా జన్మాశౌచము మృతాశౌచము ఉన్నప్పుడు ఆ తులసి చెట్టు దగ్గరకు వెళ్ళకూడదు, తులసి చెట్టుని పూజించకూడదు, తులసి దళాల్ని కోయకూడదు. ఆదివారము, మంగళవారము, శుక్రవారము, పౌర్ణమి, అమావాస్య, సాయంత్రం ఆరు గంటల తరువాత ఇలా కొన్ని సమయాల్లో తులసిని కోయకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మిగిలినటువంటి సమయంలో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా తులసిని కోసి భగవంతుడికి సమర్పించవచ్చు. ఇక మనం పూజ చేసేటువంటి తులసి చెట్టులో ఉన్నటువంటి తులసి దళాల్ని కోసి భగవంతుడికి సమర్పించవచ్చునా అంటే నిరభ్యంతరంగా సమర్పించవచ్చును. మన ఇంటి ముందర బృందావనంలో ఉన్నటువంటి తులసి చెట్టుకు మనం నీళ్లు పోస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం, పెద్దగా అయిపోతుంది. మనము ఆ తులసి దళాల్ని కోయకపోతే వెంటనే నిద్రపోతుంది. కాబట్టి తులసి దళాల్ని చక్కగా సోమవారం కావచ్చు, బుధవారం కావచ్చు, గురువారం కావచ్చు, శనివారం కావచ్చు, మనం పూజ చేసేటువంటి తులసి చెట్టులో ఉన్నటువంటి తులసి దళాలని తీసి భగవంతుడికి సమర్పించండి. ఆ దళాలను మనం తీసేస్తే ఇంకా పచ్చగా గుబురుగా బాగా తులసి చెట్టు పెరుగుతుంది. తులసి చెట్టుకు ఎరువు వేయవచ్చా అని ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు. చూడండి, ఫర్టిలైజర్ షాప్లో అమ్మేటువంటి ఈ యూరియా, పొటాషియము ఇటువంటివి తెచ్చి మీరు తులసి చెట్టుకు వేయకూడదు, కెమికల్స్ని వేయకూడదు. అదేవిధంగా తిప్పలో ఉన్నటువంటి ఎరువు తెచ్చి వేయకూడదు. ఎందుకంటే అక్కడ మలమూత్ర విసర్జన చేసి ఉంటారు చిన్నపిల్లలు, పెద్దలు, దాన్ని వేయకూడదు. చక్కగా ఆవు పేడను తీసుకొని వచ్చి ఆ ఆవు పేడ ఎరువుని వేయవచ్చు. లేకపోతే మీ పూజ గదిలో దేవుడికి పూజ చేసిన తర్వాత మరుసటి రోజు పూలన్నీ తీసేస్తారు కదా, అది నిర్మాల్యం అవుతుంది. దాన్ని ఒక సంచిలో పెట్టుకొని కాస్త మట్టిని వేస్తే అది ఎరువులా తయారవుతుంది. దాన్ని కావాలంటే తులసి చెట్టుకు వేయవచ్చు. అంతేగాని ఏ ఎరువు పడితే ఆ ఎరువుని తులసి చెట్టుకి వేయకూడదు. బృందావనంలో ఉన్నటువంటి తులసి చెట్టుకు నీళ్లు ఎప్పుడు సమర్పించాలి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతినిత్యము తులసి చెట్టుకు నీళ్లు పోయవచ్చు. అంటే ఎప్పుడైతే డ్రై అయిపోతుందో తులసి చెట్టు కింద ఉన్నటువంటి మట్టి, అప్పుడు వెంటనే కొన్ని నీళ్లు తీసుకొని వచ్చి పోయండి, తప్పు లేదు. మనకు దప్పైనప్పుడు మనం నీళ్లు తాగుతాం, అంతేగాని ఈరోజు అమావాస్య, ఈరోజు పౌర్ణమినా, ఇప్పుడు దుర్ముహూర్తం ఉందా అని అన్నీ చూసుకొని మనం నీళ్లు తాగుతామా? దప్పి కాగానే మనం నీళ్లు తాగుతాం కదా. అక్కడ ఉన్నది ఒక చెట్టు అనుకోకుండా తులసమ్మ అని భావించండి. ఈ బట్టలు ఉతికినటువంటి మురికి నీళ్లు కావచ్చు, లేకపోతే బాత్రూంలో ఉన్నటువంటి నీళ్లు కావచ్చు, ఇటువంటివి బృందావనంలో పోయకండి. చక్కగా మీరు తాగేటువంటి నీళ్లను ఒక ఇత్తడి చెంబులోనో, రాగి చెంబులోనో, స్టీల్ చెంబైనా పర్వాలేదు, పరిశుద్ధమైన నీళ్లను తెచ్చిపోయండి. బట్టి మనకేమర్థమవుతుంది? అక్కడ ఉన్నది ఒక సామాన్యమైనటువంటి చెట్టు కాదు, సాక్షాత్తు దేవతా వృక్షము, మన ఇంటిని రక్షించేటువంటి శ్రీ మహాలక్ష్మి యొక్క ఇంకొక అంశ అని మనకు అర్థమవుతుంది. కాబట్టి స్త్రీలు ఈ నియమాల్ని పాటిస్తే చాలు, తులసి చెట్టు చక్కగా ఇంటి దగ్గర గుబురుగా పెరుగుతుంది. బృందావనం ఇంటి ముందర ఏర్పాటు చేసుకొని ఒక తులసి చెట్టును పెట్టుకున్నట్లయితే ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చక్కగా పూజ గదిలో భగవంతుడి ముందర దీపం వెలుగుతూ ఉండాలి. ఇంటి ముందర చక్కగా ముగ్గుండాలి. అదేవిధంగా బృందావనంలో తులసి మొక్క ఉండాలి. కుదిరితే సాయంకాలం తులసి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించండి. స్నానం చేసుకొని పరిశుభ్రమైనటువంటి వస్త్రాలను కట్టుకోండి. మీకు కుదిరినప్పుడు భగవద్గీత పుస్తకం తీసి ఒక శ్లోకం చదువుకోండి. సంతోషంగా కావాల్సింది చేసుకొని తినండి. ఇలా ఉంటే ఇల్లు లక్ష్మీ కళతో కళకళలాడుతూ ఉంటుంది. స్నానం చేయకుండా, సరిగా పళ్ళు తోమకుండా, ఇంట్లో ఎక్కడి చెత్త అక్కడే వదిలేసి, పూజ గదిలో ఎండిపోయిన పూలు అలాగే వదిలేసి బూజు కట్టి ఉంటే, ఇంటి ముందర తులసి చెట్టు లేకుండా ఉంటే, ఇంటి ముందర ముగ్గు లేకుండా ఉంటే, వంట తినేసిన పాత్రలు ఆ షింకులో అలాగే పడి ఉంటే, టీవీ ముందర కూర్చొని ఫోన్లు చూసుకుని ఉంటే అది పరమ దరిద్రం. ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, నెగిటివ్ ఎనర్జీ నిండిపోతుంది. కాబట్టి ప్రశాంతత కోసము తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన విధంగా తులసి చెట్టుని ఇంటి ముందర ఏర్పాటు చేసుకొని చూడండి. ఆ తర్వాత మీ ఇల్లు ఎలా ఉందో మీరే కామెంట్ పెడతారు. గురువుగారు, మీ వీడియో చూసిన తర్వాత మేము తులసి చెట్టు పెట్టుకున్నాం, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. కాబట్టి ఎవరింట్లో అయితే తులసి చెట్టు లేదో వాళ్ళు ఈ ధనుర్మాసం వెళ్లే లోపల చక్కగా తెచ్చి ఇంటి దగ్గర పెట్టుకొని ఆ తులసమ్మను పూజించండి. సకల దేవత అనుగ్రహాన్ని పొందండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.